పువ్వెందుకిచ్చా? పులిహోర వడ్డించినా?
పర్లేదు.
ఏ, అది నా గ్లాసు.
అందుకే నా నీళ్ళు అంత రుచిగా ఉన్నాయి.
ఈసారి మారదులే.
నువ్వు అలా నన్ను చూస్తూ ఉండకు, చాలా ఇబ్బందిగా ఉంది.
మగాళ్ళు కూడా అమ్మాయిలు ఇలాగే చూస్తారు కదా.
ఎంత ఇబ్బందిగా ఉంటుందో నాకు ఇప్పుడేగా తెలిసింది. ప్లీజ్ వెళ్ళు, అక్కడ పెట్టేసి వెళ్ళు, నేను తీసుకుంటా కదా.
నాప్కిన్ ఇచ్చేసి వెళ్తాను. పర్లేదు.
అయిపోయిందిగా, ఇక వెళ్ళు.
పువ్వెందుకిచ్చా చెప్పు, ఎందుకిచ్చావు?
బుద్ధి లేక ఏదో బాగుందన్నావు, ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను ఇచ్చాను. సరే ఇప్పుడు ఇవ్వనులే. చెయ్యొదులు.
వదలను. ఏం చేస్తావు?
ఏం చేస్తాం, కాళ్ళు పట్టుకొని బతిమాలతాం.
చేయి పట్టుకుని పిలుస్తుంటే కాళ్ళు పట్టుకుంటానంటావేంటి నువ్వు? దీన్నేమంటారో తెలుసా?
చేయి చేసుకోవటం అంటారు.
పాణిగ్రహణం అంటారు. ఒక అమ్మాయి ఎడం చేయి, ఒక అబ్బాయి కుడి చేయి కలిస్తే పెళ్ళైపోయినట్లే.
నువ్వు ఇలాంటి కొత్త రూల్స్ పెట్టకు. నాకు తెలిసినంతలో మూడు మూడులు వేస్తేనే పెళ్ళి. ఏం తింటున్నావే నువ్వు?
చేయి వదలను కదా అని హ్యాపీగా ఫీల్ అవ్వకు, నిన్ను వదలను.